మనకి ఇప్పుడు ఆ, భోగి సంక్రాంతి కూడా ఉంది, మీ అందరికీ తెలుసు. సో సంక్రాంతి అనేది చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ తెలుగు వాళ్ళందరికీ. సో ముందుగా నెల్లూరు ప్రజలకి ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, మీ అందరికీ తెలుసు, మనకు ఆ, సంక్రాంతి టైంలో మనకు హాలిడేస్ అవన్నీ ఉంటాయి. So at the same time ఎవరైతే ఆ, సెలవుల టైంలో ఎక్కువ మంది వాళ్ళ వాళ్ళ నేటివ్ ప్లేస్లో వెళ్ళేసి, సో వాళ్ళ యాన్సెస్ట్రల్ విలేజెస్లో వాళ్ళు ఈ పండగ చేసుకోవడానికి ఎక్కువ చూపిస్తారు కాబట్టి, సో చాలామంది వాళ్ళ నేటివ్ ప్లేస్కి వెళ్ళే వెళ్తూ ఉంటారు. మనం ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్పెషలీ హాలిడేస్ ఉన్నప్పుడు మనకు ప్రాపర్టీ అఫెన్సెస్ జరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆల్రెడీ మేము మా ఎస్డిపిఓస్కి, సిఎస్కి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. So night beats, day beats కూడా కొద్దిగా ఈ విజిబుల్ పోలీసింగ్ అనేది మనం మన సైడ్ నుంచి మనం ఇంప్రూవ్ చేసుకుంటాం. అట్ the same time ప్రజలకు మా రిక్వెస్ట్ ఏంటంటే, సో మీరు ఏదైనా ఊర్లోకి వెళ్తున్నప్పుడు నియర్ బై పోలీస్ స్టేషన్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే, సో మేము పా ఊరికి వెళ్తున్నామని చెప్తే మనం కొద్దిగా ఆ ఏరియాకి సంబంధించి మనం నైట్ బీట్ కానీ డే బీట్ కానీ పెట్టుకున్నప్పుడు పర్టికులర్ హౌస్ని మనం ఒకసారి వాచ్ చేసుకోవడానికి మనకు యూస్ఫుల్గా ఉంటుంది. At the same time L H S L H M S ఫెసిలిటీని కూడా యూజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా మనము అవేర్నెస్ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ కమింగ్ డేస్లో కూడా ఆల్మోస్ట్ నిన్నటి నుంచి మనం అందరు ఎస్డిపిఓస్ కూడా చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ టౌన్ ఏరియాస్లో కాంగ్రిగేషన్ ఎక్కువ ఉన్న చోటలో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆటో ద్వారా కూడా మన అనౌన్స్మెంట్స్ చేయించమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పబ్లిక్ కూడా వాళ్ళ సైడ్ నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఏవైతే ప్రికాషన్స్ తీసుకోవాలో మన ఊరికి వెళ్తున్నప్పుడు వాటన్నిటిని తీసుకోమని డిపార్ట్మెంట్ తరఫున మేము కోరుకుంటున్నాం.